అప్పుడు ఒక మాట చెప్పాం ప్రార్థన మనకు అర్థం కావాల్సిన సబ్జెక్ట్ కాదు భగవంతుడికి అర్థం కావాల్సిన సబ్జెక్ట్ అది శబ్దంలో నీకు తెలిసి అర్థం ఉందనుకుంటున్నావు కానీ శబ్దంలో శక్తి ఉంది శక్తి ఉన్న శబ్దాన్ని మంత్రం అంటారు అదృష్టవశాత్తు ఆ మంత్రమయమైనటువంటి ఆరాధనా విధానం హిందువులకి మాత్రమే ఉన్నది గుర్తుపెట్టుకోండి ఇక్కడే శక్తి ఉంది అందుకే పెళ్లి మంత్రాలను ట్రాన్స్లేట్ చేసి చెప్తాను అప్పుడు పిశాచాలు రావడానికి బాగుంటుంది కానీ దేవతలు రారు గుర్తుపెట్టుకోండి అక్కడ దేవశక్తి రావాలి దేవశక్తే మంత్రం ద్వారా వచ్చి రక్షిస్తుంది కర్తని వాళ్ళందరినీ కూడా మంత్రంలో ఏది లోపం లేకుండా వెళ్ళాలంటే ఎక్కడ చిన్న లోపం వచ్చినా వెళ్ళడం కష్టం దీని గురించి కొందరికి సందేహం రావచ్చు మీరు ఇక్కడ ఈమెయిల్లో కానీ దేంట్లో నేను కానీ కొట్టేటప్పుడు ఒక్క డిజిట్ తేడా వచ్చినా వెళ్ళదు ఒక్క అక్షరం తేడా వచ్చినా అల్ఫాబెట్ తేడా వచ్చినా వెళ్ళదు ఎందుకంటే లేదండి ఒక్క ఆల్ఫాబెట్ తేడా వస్తే మెసేజ్ వెళ్ళట్లే ఇక్కడే నీకు తెలుస్తుంది అలాగే ఒక్క స్వరం అక్షరం లోపం వచ్చినా వెళ్ళవలసింది వెళ్ళదు ఈ వ్యవస్థ అంత గొప్పది అందుకే సైన్స్ డెవలప్ అవుతున్న కొద్దీ హిందూ మతం చాలా సులభంగా అర్థమవుతుంది అంటే విజ్ఞానానికి తట్టుకుని నిలబడగలిగిన ఏకైక మతం హిందూ మతం అందుకు మళ్ళీ మాట చెప్తాడు